అవనిగడ్డ తహసీల్దార్ కార్యాలయంలో Congress అభ్యర్థి అందే శ్రీరామమూర్తి నామినేషన్ వేశారు. నియోజకవర్గంలో టీడీపీ, వైసీపీ కాకుండా ఈసారి Congress కి ఒక్క అవకాశం ఇవ్వాలని కోరిన శ్రీరామ్ గెలిచిన అనంతరం స్థానికంగా హాస్పిటల్స్, రోడ్ల అభివృద్ధికి అన్ని విధాలా కృషి చేస్తామని హామీ ఇచ్చారు.
దినం అనుకుని మేము నామినేషన్ వేయటం జరిగింది. అలాగే భారీ ఎత్తున ఏకనూరు గ్రామం నుంచి భారీ ఎత్తున ర్యాలీగా ఏకనూరు ప్రజల సహకారంతో రావడం జరిగింది. నామినేషన్ వేసాం. మా భార్య శ్రీవాణి అంటే శ్రీవాణి, నేను ఇద్దరం కలిసి చేసాం. నా 2 సెట్లు, మా మిస్సెస్ ఒకటి. అవనిగడ్డ నియోజకవర్గ ప్రజలందరికీ ఒక విజ్ఞప్తి, ఒక అవకాశం ఇస్తే నాకు ఎన్నడూ ఇదివరకు Congress పార్టీ ఉన్నప్పుడు ఎట్లా ఉండేదో అలాగే పూర్వవైభవం తీసుకొస్తా Congress పార్టీని గెలిపిస్తే. అలాగే పైన కూడా సెంట్రల్ గవర్నమెంట్ కూడా వచ్చే సూచనలని మన అవనిగడ్డ కూడా వస్తే వాళ్ళకంటే బాగా మెరుగ్గా రోడ్లే కానీ, హాస్పిటల్సే కానీ, కాలేజెసే కానీ అన్ని విధాలుగా డెవలప్మెంట్స్ చాలా బాగుంటాయి. వాళ్ళకంటే మెరుగ్గా చేస్తాము. నాకు ఒక అవకాశం ఉందని.